ప్రపంచంలో ఒకవైపు ప్రమాదాలు, మరోవైపు భారీగా ప్రాణ నష్టం, ఎక్కడ చూసినా విధ్వంసమే. సడన్గా వరదలు, భూకంపాలు, జనాల్లోకి అఘోరాలు, ఇంకోవైపు యుద్ధాలతో విలవిలలాడుతున్న ప్రపంచం. దీనితో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ నిజమయ్యాయని, కలియుగం అంతం మొదలైందని, నెక్స్ట్ ఏం జరగబోతుందని ప్రజలందరూ భయపడిపోతున్నారు. అయితే బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం ఈ ఏడాది చివరినా ప్రపంచం అంతం కానుందా? ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? దీని గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు? ఇలా ఎన్నో నమ్మలేని నిజాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. క్రోధినామ సంవత్సరం తన పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపిస్తోంది. రానున్న రోజుల్లో ఇది మరింత తీవ్రరూపం దాల్చబోతుందట. ఇప్పటికే వరదలు, యుద్ధాలతో వణికిపోతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు చివరికి వచ్చేసరికి మరింత భయంకరంగా మారబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో పేర్కొన్నారు. ఇప్పటికే యుద్ధాలతో విలవిలలాడుతున్న ప్రపంచం ఈ సంవత్సరాంతానికి మరింత అగ్నిగుండంలా మారుతుందంట. ప్రపంచ దేశాలు రెండుగా విడిపోయి ఒక దేశమీద మరొక దేశం అణ్వాయుధాలను ప్రయోగించుకుంటాయంట. ఈ మారణహోమంలో ఎన్నో లక్షల మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతారంట. ఇది మూడో ప్రపంచయుద్ధంగా తీవ్రరూపం దాల్చడంతో ప్రపంచంలో ఒక వంతు జనాభా నశిస్తుందంట. ఈ యుద్ధంలో భారతదేశం తటస్థంగా ఉండటంతో యుద్ధ భయం వీడినా సరే ప్రకృతి మాత్రం మన దేశంపైన విరుచుకుపడబోతుందట. నవంబర్ నెల అనగా ఆశ్వయుజ శుద్ధ అమావాస్య నుండి దేశంలో అనేక ఉత్పాతాలు సంభవించబోతున్నాయంట. భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ప్రచండ వేగం సంతరించుకుని తూర్పు తీరం మొత్తాన్ని కకావికలం చేస్తుందంట. నల్లమల అరణ్యంలో బడబాగ్ని చెలరేగి అది దావానలంలా వ్యాపించి ఎన్నో వేల వృక్షాలు అగ్నికి ఆహుతి చేస్తుందంట. దీంతో అక్కడ ఉండే వన్యమృగాలు ప్రాణభయంతో పరుగులు తీస్తూ జనావాసాలపైకి వస్తాయంట. మన దేశానికి ఈశాన్య పొరుగు దేశాల్లో మరో మహమ్మారి పుట్టి అది తీవ్రరూపం దాల్చి మరోసారి ప్రపంచ దేశాలకు వ్యాపిస్తుందంట. మందులేని విచిత్ర వ్యాధి సోకి జనం వంటిపై బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ పిట్టల్లా రాలిపోతారంట. యుద్ధాల ప్రభావం వలన ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్యుడు కొనలేని స్థితికి చేరుకుంటారంట. కాసు బంగారం లక్ష రూపాయలకు చేరుతుందంట. ముంబై నగరంలో భూకంపం సంభవించి వేల మంది మరణిస్తారంట. ఇక ఆకాశంలో ఉత్తర దిక్కున ఒక వింత చిత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులు విరజిమ్ముతుందట. అప్పటి నుండి దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. భూమి నుండి విచిత్ర శబ్దాలు వినిపిస్తాయంట.
అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆధాకి దక్షిణాన జనాలు మరణిస్తారు. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలని చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. నగరాలు గ్రామాలుగా, గ్రామాలు నగరాలుగా మారుతాయట. కులాంతర మతాంతర వివాహాలు నానాటికి ఎక్కువైపోతాయంట. స్త్రీ పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారట. డబ్బు, అధికారం కోసం ఎంతకైనా దిగజారిపోతారంట. చోళమండలం అనగా తమిళనాడులో అతిపెద్ద తుపాను సంభవించి ఎంతో ప్రాణ ఆస్తి నష్టం కలుగుతుందంట. పట్టపగలే దొంగలు ఊళ్ళు మీద పడి సర్వం దోచుకుపోతారంట. కనకదుర్గమ్మ ముక్కుపుడకని తాకాలని కృష్ణమ్మ పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తుందంట. తిరుమల క్షేత్రంలో తీవ్ర అపచారం జరిగి స్వామివారి కుడిభుజం ఒక్కసారిగా అదరటం మొదలవుతుందట. దీంతో తిరుమల కొండల్లో అలజడి చెలరేగి వన్యమృగాలన్నీ తిరుమల కొండపైకి వచ్చేస్తాయంట. గండకీనది నది ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయంట. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతోందంట. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలంని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్తాడంట. భూమి నిలువుగా చీలిపోయి లోపలి నుండి మరుగుజ్జు మనుషులు బయటకు వచ్చి ప్రజలను పీడించుకు తింటారంట. రోజురోజుకి భూమిపైన సూర్యతాపం పెరిగిపోతుందట. దీంతో మంచు కరిగి సముద్రతీర నగరాలన్నీ కడలిలో కలసిపోతాయంట. ప్రజల బలహీనతల్ని ఆసరాగా చేసుకుని సందుకొక దొంగ బాబా పుట్టుకొచ్చి నేనే దేవుణ్ణి అని నమ్మబల్కుతాడట. పంది కడుపున కోతి, కోతి కడుపున కుక్క జన్మిస్తాయంట. చింత చెట్టుకి చామంతి పూలు పూస్తాయంట. వెంపల్లి చెట్టుకి నిచ్చెనలు వేసేవాళ్లు పుడతారంట. అరుణగిరి పర్వతంపైన ఒక అమావాస్య నాటి రాత్రి అద్భుతం జరుగుతుందట. మనుషులు వేరే గ్రహాలపైకి వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తుంటే అంతరిక్షం నుండి వింత జీవులు భూమ్మీదకు వచ్చి మనమీద ఆధిపత్యం చెలాయించాలని ప్రయత్నాలు చేస్తుంటాయట. ఆకాశం నుంచి ఉన్నట్టుండి వర్షం కురిసి పశుపక్షాదులు మొత్తం తుడిచిపెట్టుకుపోతాయట. ఊరి పొలిమేరల్లో తెల్లకాకులు చేరి వింతగా ఏడుస్తూ అగ్నిలో దూకి మరణిస్తాయంట. దేశంలో అనేక చిత్రవిచిత్ర సంఘటనలు జరుగుతాయట. రోజురోజుకి సాంకేతికత పెరిగిపోవడంతో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఆకలి కేకలు వేస్తారంట.
ఓ వైపు కరువు, మరోవైపు వరదలతో దేశం ఉక్కిరిబిక్కిరవుతుందట. మూగజీవాలు పశుగ్రాసం లేక ఆకలితో అలమటిస్తాయంట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటేట. కర్నూలు జిల్లాలో కప్ప కోడై కూస్తుందట. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి ఒక్కసారిగా లేచి రంకె వేస్తాడంట. విపరీత వర్షాలతో ఆనకట్టలు బద్దలై జలప్రళయం సంభవించి ఊళ్లకూళ్లే కొట్టుకొనిపోతాయట. దేశాల మధ్య అణు యుద్ధం సంభవించి ఆకాశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుందంట. దీంతో సూర్యకాంతి భూమీద పడక ఎన్నో జీవరాశులు నశిస్తాయంట. స్త్రీలు ఏడు సంవత్సరాలకి గర్భం దాలుస్తారంట. పతిత పతివ్రతలుగా చలామణి అవుతారట. పతివ్రతలు పతితులవుతారట. భూమి తన కక్ష్యను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెనుమార్పులు సంభవిస్తాయట. గ్రహాలు తమ గమనాన్ని మార్చుకుంటాయంట. దీంతో అంతరిక్ష నుండి గ్రహశకలాలు భూమి మీదికి దూసుకొస్తాయట. ఊరి మధ్యలోకి గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయంట. దేశ దేవాలయాలలో రోజురోజుకి అత్యాచారాలు పెరిగిపోతాయంట. భక్తుల సొమ్ముతో నాయకులు జల్సాలు చేస్తారట. హిందూ ధర్మం నానాటికి కుంటూ పడుతుందట. ప్రజలు కేవలం భయం వల్లనే దేవుడి దగ్గరకు వస్తారట. ఆకాశం నుండి పక్షివాహనాలు నేలకూలి అనేక మంది మరణిస్తారంట. ఆకాశం నుండి నెత్తురువాన కురుస్తుందట. సృష్టికి ప్రతిసృష్టి చేసి జీవులు తయారయ్యి మనిషిని తమ ఆధీనంలోకి తీసుకుని వాటికి బానిసలుగా మార్చుకుంటాయంట. దేవుడి సొమ్ముని నాయకులు దోచుకుంటారట. ఇంకా శాస్త్రవేత్తలకు అంతుచిక్కని విధంగా ఆకాశంలో వింత వింత మార్పులు జరుగుతాయట. ప్రజలు రోజురోజుకి సోమరిపోతుల్లా మారుతూ చెడు వ్యసనాలకి బానిసలవుతారంట. స్త్రీలు వావి వరుసలు మరిచి ప్రవర్తిస్తూ అక్రమ సంబంధాల వైపు మల్లుతారంట. మత విద్వేషాలు చెలరేగి ఎంతో మంది అమాయకులైన ప్రజలు చనిపోతారంట. దేశంలో నానాటికి ఆడవారిపై అకృత్యాలు పెరిగిపోతాయంట. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో ఒక పెద్ద నగరం రూపొంది ప్రపంచానికి చుక్కానిలాగా నిలుస్తుందట. ప్రపంచవ్యాప్తంగా జనాభా విపరీతంగా పెరిగినట్టే పెరిగి ఉన్నట్టుండి నశిస్తుందంట. యువకుల జనాభా సంఖ్య తగ్గి వృద్ధులు ఎక్కువైపోతారంట. దేశానికి రాజధాని మారబోతుందంట. ఇలా ఎన్నో విషయాలని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.